Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ముఖ్యమైనటువంటి అంశం, ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశమే అయినా ఇది దేశ రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రధానమైన అంశం. ఇటీవల కాలంలో ఈ గత నెల రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో కుల గణన మీద, కులాల యొక్క పర్సంటేజ్ మీద ఇంక్రీజ్ అయిందా, డిక్రీజ్ అయిందా, మా కులం ఎంత, అసలు మాకు చెందవలసినటువంటి రిజర్వేషన్ ఎంత, మాకు ఎంత హక్కు ఉన్నది, మా జనాభా తగ్గిందా, మా సమాధులు ఎక్కడ ఉన్నవి, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా బీజేపీయే కానీ, బీఆర్ఎస్ పార్టీయే కానీ, కాంగ్రెస్ పార్టీయే కానీ, లెఫ్ట్ పార్టీలే కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు ఇటీవలి కాలంలో లేవనెత్తినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలలో వచ్చినది. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో కుల గణన నిర్వహించడం అనేది గత ప్రభుత్వంలో కూడా కుటుంబ సర్వేను నిర్వహించి ఆ యొక్క సర్వేను పబ్లిక్ చేయలేదు మరియు అలాంటి రిపోర్టును ప్రజల దృష్టికి తీసుకురాలేదు. దానికి ఏ కారణాలు చెప్పుకున్నా, ఏ రకంగా చూసినా కూడా దానికి బీఆర్ఎస్ అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ బాధ్యుడు, మరి అప్పుడు రాజకీయాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ లేదా అంతకుముందు చెప్పినటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా బాధ్యులే ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు సమగ్ర కుటుంబ సర్వే ఎంత భారీ ఎత్తున నిర్వహించారంటే విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళనందరినీ ఏకకాలంలో ఒకే చోట ఉండాలి కాబట్టి ఒక చోట వచ్చినటువంటి పేరు మరో చోట రావద్దు అని చెప్పి ఎంత హైరాణ, ఎంత ఇబ్బంది తెలంగాణ రాష్ట్రం మొత్తము ఆ యొక్క కుల గణన జరిగినటువంటి కుటుంబ సర్వే ఒక్కరోజు అమెరికా లాంటి దేశాల నుండి ప్రపంచ నలుమూలల నుండి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తమ యొక్క పేరును తమ కుటుంబంతో నమోదు చేసుకోవాలి అని చెప్పడం మూలన దాంట్లో పడ భాగస్వామ్యమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ చిన్న చితక నుండి మొదలు పెడితే కలెక్టర్ మరియు పైన ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీలతో సహా ఆ యొక్క ప్రోగ్రామ్ని చాలా పైలట్ ప్రోగ్రామ్ కాకుండానే ఏకకాలంలో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో నిర్వహించడం అనేది ఒక రకంగా చెప్పాలంటే రికార్డు స్థాయిలోనే దానికి నిర్వహించారు. ఎందుకనంటే తెలంగాణ వచ్చినటువంటి ఊపు మీద ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏదో మేలు జరుగుతుంది, ఏదో వచ్చేస్తుంది, తమ వాటా తమకు దక్కుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా తమ ఇండ్లలో ఉండి దగ్గర ఉండి కుటుంబ సభ్యులను కలుపుకొని కార్డులన్నీ చేసుకుని వాళ్ళకున్న ఆస్తులను కూడా ఆఖరికి చివరికి గొర్రెలు బర్రెలను కూడా లెక్కలేసుకుని మరీ చేయించిన తర్వాత ఒకే రూఫ్ కింద లేనటువంటి వాళ్ళను కూడా ఒకే రూఫ్ కింద జమైనట్టు లేదా ఒకే రూఫ్ కింద ఉన్నటువంటి వాళ్ళను కూడా విభజించి పొయ్యి కనుక వేరైతే కుటుంబాన్ని వేరే కుటుంబం లెక్కల్లో వేసుకున్న ఆ పరిస్థితులు అప్పుడు కుటుంబ సర్వే చేసినటువంటి వాళ్లకు ఇచ్చినటువంటి ప్రొఫార్మాలు అవి పొందపరచబడి ఉండెను. కానీ వాటిని బహిరంగపరచలేదు, బయట పెట్టలేదు. కానీ ఇక మిగిలినటువంటి ఇటీవలి కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఎలక్షన్లలో చేసినటువంటి అనేక ప్రామిసెస్లో ఈ యొక్క బీసీ కుల గణన జరగాలి అని దేశవ్యాప్తంగా వచ్చినటువంటి చర్చల్లో ఇంతవరకు 16 రాష్ట్రాల్లో 19 రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ వాళ్లకు సంబంధించి కానీ 22 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి భాగస్వాములైనటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క బీసీ కుల గణన చేయలేదు. మరి బీసీ కుల గణన దేశవ్యాప్తంగా బీజేపీ పరిపాలనలో ఉన్నటువంటి రాష్ట్రాలు వేరే రాష్ట్రాల్లో చేయకుండా తెలంగాణ రాష్ట్రంలోనే చేసినటువంటి వాటి మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు లేనటువంటి వాటిని తప్పులు చూపెట్టి ఆ యొక్క గణనను మొత్తాన్నే యావత్తుగా పక్కను పెట్టేసేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి వివిధ రకాలుగా అనగా ఒకే ఒక అంశం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తాను ఇచ్చినటువంటి మాటను కట్టుబడి మా మాటకు కట్టుబడి ఈ కులగణన సర్వే చేస్తే అందులో కూడా భాగస్వామ్యమైనటువంటి వాళ్ళ పర్సంటేజ్ మరియు భాగస్వామ్యము కానటువంటి వాళ్ళ పర్సంటేజ్ను కూడా ప్రభుత్వము ఎక్కడ కూడా దాచిపెట్టకుండా హిడెన్ ఎజెండా లేకుండానే పారదర్శకంగా ప్రజల ముందు పెట్టినటువంటి డాక్యుమెంట్స్ మీద ప్రతి రాజకీయ పార్టీ తమ యొక్క అభిప్రాయాలను మంచి ఉన్నా చెడుగా చెప్పడమే, చెడుగా ఉన్నా ఎట్లాగో చెడు చెప్తారు. 100 రేట్లకు 10 రేట్లు, 10 రేట్ల ఉంటే 100 రేట్లు చేసి 100 రేట్లు మంచి ఉంటే 1% చేసి చెప్పేటువంటి రాజకీయాలు ఇటువంటి ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి నూతన ప్రభుత్వము మీద దాడి, ముప్పెట దాడి మాత్రం చేస్తున్నారు. ఆ ముప్పెట దాడిలో ఎదుర్కొంటూ నిలబడుతున్నటువంటి ప్రభుత్వము ఆ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము 6వ తేదీ 2 గంటలకు క్యాబినెట్ సమావేశం పెట్టి దాంట్లో ఈ రిజర్వేషన్లపై దానికి ఒక చట్టబద్ధత తీసుకురావడం కోసం, దానికి ఆమోదించడం కోసం అనేటువంటిది ఈ రెండు బిల్స్ వస్తున్నట్టుగా ఈ రెండు బిల్స్ను ప్రవేశపెట్టి వాటికి క్యాబినెట్ ఆమోదము వచ్చిన తర్వాత దాన్ని ప్రాసెస్లోకి పెట్టి అనగా అసెంబ్లీలో పెట్టిన తర్వాత ఎవరి రంగు, ఎవరి బుద్ధి, ఎవరి గుణము ఏ రకంగా ఉందో అది అప్పుడు మాత్రమే బయటపడే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టుగానే చేసినటువంటి వాగ్దానాలలో భాగంగానే ఈ యొక్క కులగణన చేయడం వాస్తవంగా ఇది కరెక్ట్గా చెప్పాలంటే వేరే రాష్ట్ర ప్రజలకు అనగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో కానీ ఎన్డీఏలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకు కానీ ఇది ఒక ఐడియల్గానే ఉంటుంది. ఇది చెప్పుకోదగ్గ విజయంగానే ఈ యొక్క తెలంగాణ ప్రజలకు మరియు తెలంగాణలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ ఇది ఒక మెరిట్గానే చూడవలసి వస్తుంది. కానీ ఇంటర్నల్గా ఉన్నటువంటి విషయాలను కూడా ఇటీవలి కాలంలో వయసు రీత్యా కానీ కాంగ్రెస్ పార్టీలో అనుభవ రీత్యా కానీ కాస్త ప్రజాస్వామ్యము తమ పాలు అన్ని పార్టీల కంటే ఇక్కడ 2 రెట్లు ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఎక్కువగా ఉంటుంది. తర్వాత తీసుకునేటువంటి క్రమశిక్షణ చర్యలు కూడా ఘాటుగానే ధీటుగానే ఉంటాయి. కాబట్టి వాటికి సరైనటువంటి గ్రౌండ్స్ చెప్పగానే చెప్తారు, ఖచ్చితంగానే ఉంటుంది. దానికి ఎలాంటి తిరుగులేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చరిత్ర, ఎలక్షన్ల చరిత్ర, ముఖ్యంగా ప్రజలను అర్థం చేసుకున్నంతగా, ప్రజలు అర్థము కాంగ్రెస్ పార్టీని చేసుకున్నంతగా మరెవరు చేసుకోలేదంటే అది ఒక అతిశయోక్తి కూడా కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించింది అనగా ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మద్రాసు నుండి ఉమ్మడి రాష్ట్రంలో ఏలింది కాంగ్రెస్ పార్టీ, తర్వాత టీడీపీ పార్టీ, తర్వాత బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, అనగా 3 పార్టీలే వచ్చినాయి. కాబట్టి ఇక్కడ మా వంతు రావాలి కదా అని బీజేపీ పార్టీ అనేక రకాలుగా అనేక ముసుగుల్లో అనేక రూపాలు ధరించుకొని తమకు తాము మాత్రమే మంచి చేస్తాము అని చెప్పేటువంటి దారుల్లో బీసీ యొక్క స్లోగన్, బీసీ నినాదము రూపంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 112 కులాలలో అనగా బీసీ కులాలలో 112, అందులోపట తీసివేయవలసినటువంటివి తీసి వేస్తున్నవి కూడా మాట్లాడవలసి వస్తుంది. ముస్లిమ్స్కు చెందినటువంటి బీసీ ఈ కులము మరియు ఆ బీసీ ఈ కులంలో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య కానీ ఇంకా ఇతర ABCD వాటిలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇవన్నీ లెక్కలు చూసుకున్నా కూడా ఒక్క మాటలో చెప్పాలంటే బీసీ రాజకీయాలలో మైనస్ ముస్లిం బీసీల మాటనే తెర మీదికి తెస్తున్నారు. ఈ తెర మీదికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు అసలు బీసీ యొక్క కులగణననే దేశవ్యాప్తంగా దానికి విమర్శించే వాళ్ళు, దానికి ధైర్యము చేయనటువంటి బీజేపీ అమిత్ షా మరియు మోడీ ప్రభుత్వాలు వాళ్ళైతే కేంద్రం స్థాయిలోనైతే చేసే ధైర్య సాహసాలు వాళ్లకు లేవు. కానీ వాళ్ళు పరిపాలించేటువంటి రాష్ట్రాలు ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. మహారాష్ట్రలో చేయవచ్చు, చేయాలనుకుంటే మధ్యప్రదేశ్లో చేయవచ్చు, ఒరిస్సా రాష్ట్రంలో చేయవచ్చు, మరి పక్కనే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు చేయవచ్చు. మరి వీళ్ళు చేయకుండా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇంకా చాలా ఎన్నో ఉన్నాయి కదా దేశంలో, మరి వాళ్ళు ఎక్కడా చేయకుండా ఇక్కడ చేసినటువంటి బీసీ కుల గణనలోనే బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ వీళ్ళు లేవనెత్తుతున్న అంశాలలో ఈ యొక్క బీసీ ముఖ్యమంత్రి కావాలి అన్నటువంటి దాంట్లో ఈ బీసీ ముఖ్యమంత్రి అనబడేటువంటి నినాదం మీద ఇటీవలి కాలంలో చింతపండు నవీన్ అని చెప్పబడేటువంటి తీన్మార్ మల్లన్న కూడా కాస్త ఎక్కువ మోతాదులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్డి కులస్తులపై చేసినటువంటి తీవ్రమైనటువంటి దాడి లేదా తీవ్రమైనటువంటి విమర్శ చేయడం మూలాన అతని మీద తీసుకోవాలి అని చెప్పినటువంటి వాళ్ళు కానీ పార్టీకి సంబంధించినంత మేరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన విషయమే అయినా కూడా ఈ యొక్క అంశాన్ని సీరియస్గా లేవనెత్తడం మూలాన ఈ యొక్క కులగణన సర్వేలో పాలు పంచుకున్నటువంటి పర్సంటేజ్ తక్కువ శాతం ఉంది కాబట్టి దానికి కూడా అనగా ఈ యొక్క క్యాస్ట్ సెన్సస్ తెలంగాణ రాష్ట్రంలో 96.9 మంది దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. 3.01% మనుషులు జనాభా దీంట్లో తెలంగాణలో పార్టిసిపేట్ కాలేదు. కాబట్టి ఈ యొక్క పార్టిసిపేషన్ వలన ఈ యొక్క ఎఫ్సి కులాలు ఎక్కువ చూపెట్టడము మరియు బీసీ కులాలు తక్కువ చూపెట్టడము జరిగిందా, లేకుంటే ఈ యొక్క బీసీలను కావాల్సుకొని యొక్క రాజకీయంగా తమ ప్రయోజనాల కోసం అగ్ర కులస్తులు అనగా ముఖ్యంగా అగ్ర కులాలలో రెడ్డి కులాన్ని ఇక్కడ డైరెక్ట్గాను టార్గెట్ చేయడం మూలానే ఇక్కడ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడం జరిగింది. ఇది పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయమే అయినా కూడా ఈ యొక్క కులగణన విషయంలో ఆ 3.01 ఉన్నటువంటి వాళ్లను కూడా నెక్స్ట్ టైం వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ ఆ ఎన్యూమరేటర్లను ఇంటికి వెళ్ళి ఆ యొక్క సర్వే చేయాలని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము సీరియస్గా మరియు ఉపయోగకరమైనటువంటి అంశాలు, ప్రశ్నలు ఏమైనా ఆపోజిషన్ పార్టీలో ఉన్నా లేకుంటే తమ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా లేవనెత్తితే సాధ్యమైనంత మేరకు వాటిని పరిష్కరిస్తూ పోతున్నట్టుగానే కనబడుతున్నది. కానీ చేసినటువంటి అమలు కానీ ఇదివరకు చేసినటువంటి వాగ్దానాలలో ఎంత మేరకు పర్సంటేజ్ ప్రజలకు ఇది వెళ్ళింది, ప్రజల దగ్గర నుండి రెస్పాన్స్ ఎట్లా ఉంది అనే గనక విషయాన్ని ఆ లెక్కలో తీసుకోవాలంటే ఎవరు కూడా ఖచ్చితంగా ఆ లెక్కలు వేసి ప్రజల యొక్క పల్స్ను కనిపెట్టి ఇప్పుడు ఈ యొక్క సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలపై అక్కడక్కడ ఘోరాతి ఘోరమైనటువంటి భాషను వాడుతూ తిట్ల పురాణము ముఖ్యమంత్రి మీద, ముఖ్యమంత్రి యొక్క ఫ్యామిలీ మీద మరియు ఇతర ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ మీద ఆ యొక్క రెడ్డి కులస్తులకు ఎంత పర్సంటేజ్ ఎక్కువ శాతం ఉంది అని చెప్పడం ఒక వైపున ఉంటే, ఒక వైపున లేనటువంటి వాళ్లకు కూడా ఆ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కూడా చేయకుండానే ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీలో కాస్త అసంతృప్తి బయలుదేరుతున్నట్టు కనబడుతున్నది. ఎందుకనంటే ఇప్పటికీ 15 నెలల కాలము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ 15 నెలల కాలంలో ఏ రకంగా, ఏ స్థాయిలో, ఏ లెవెల్లోనైతే పని చేయవలసి ఉన్నదో ఆ లెవెల్గా పని చేయలేకపోతున్నది అనేటువంటి భావన క్రమేణా పెరుగుతున్నట్టు కనబడుతున్నది. ఎందుకనంటే ప్రభుత్వాలను నడిపించేది మంత్రులు మరియు ముఖ్యమంత్రి అయినా దానికి అమలు చేసేటువంటి బాధ్యత, అమలు చేయించేటువంటి బాధ్యత ఈ యొక్క బ్యూరోక్రసీ మీద ఉంటుంది. కాబట్టి ఈ బ్యూరోక్రసీ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా అనగా ఆ యొక్క వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలను తూచా తప్పకుండా మరియు కమిటెడ్ లెవెల్లో చేస్తున్నట్టుగా ఇక్కడ కనబడతలేదు. ఎందుకంటే ఒక సంవత్సర కాలంలో, ఈ ఒక సంవత్సర కాలంలో అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు పూర్తి స్థాయిలో దొరికి పూర్తి స్థాయిలో ఆ శాఖలను అర్థము చేసుకునేటువంటి పరిస్థితి మొదటిసారిగా మొదటి సంవత్సరంలోనైతే రేవంత్ రెడ్డికి వచ్చినట్టు ఇక్కడ కనబడతలేదు. అనగా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంతో కనుక పోల్చుకుంటే వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి నాయకుడికే కనీసం 2 సంవత్సరాల కాలంలో ఈ యొక్క శాఖలను కంట్రోల్ చేసుకుని పూర్తిగా ఈ యొక్క బ్యూరోక్రసీని, ఈ యొక్క ఉద్యోగులను కంట్రోల్లోకి తెచ్చుకుని వాళ్ళతోటి తాము చెప్పాలి అనుకున్నది చేయించాలనుకున్నటువంటి ఆదేశాలను అమలు చేసుకునే స్థాయి తీసుకురావాలి అంటేనే 2 సంవత్సరాల కాలం కనీసానికి పట్టిన సంగతి మనకు ఉంది, ఉండనే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీద, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మీద కూడా ఆ కాలంలో ఉన్నటువంటి ఆపోజిషన్ లీడర్ నారా చంద్రబాబు నాయుడు కూడా ఇది దేవుడి పరిపాలన, ఇది దేవుడు ఎట్లా చెప్తే అట్లా నడుస్తుంది, చేతిలో ప్రభుత్వము చేతిలో లేదు, ప్రభుత్వము వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినట్టు నడవడం లేదు, ఇది దేవుడి చేతిలో ఉంది కాబట్టి అప్పుడు అసెంబ్లీలోనే ఎగతాళి చేసినటువంటి విషయాలను ఇప్పటికీ చాలామంది మర్చిపోలేదు. కాబట్టి మేము కూడా ఆ యొక్క ఆనాటి విషయాలను కూడా మర్చిపోలేదు. కాబట్టి ప్రభుత్వము చెప్తున్నట్టుగా బీసీ రిపోర్ట్ ప్రకారంగానైతే ఆ బీసీ జనాభాకు ఏ ఏ ఏ రకంగా ఉంది, దానికి వచ్చేటువంటి తేడాలు ఏంటి అనే విషయాన్ని ఒక్కసారి కనుక చెప్పాలనుకుంటే ఇక్కడ సమగ్ర కుటుంబ సర్వే ప్రకారంగా బీసీల జనాభా 52% అని అప్పుడు కేసీఆర్ చేసినటువంటి ఈ యొక్క రిపోర్టు ఆధారంగా 52%. ఇందులోపట ఇక్కడ వచ్చేటువంటి చిక్కు విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టంగా చేయదలుచుకున్నాము. నాన్ ముస్లిం బీసీస్ అనడం కంటే బీసీస్ అనడమే ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీని డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వాళ్ళు మాట్లాడేటువంటి భాషను కానీ ఆ భాష్యాన్ని కానీ తమలో తాము ఇప్పుడు నేర్చుకుంటున్నట్టుగా కొన్ని కొన్ని కులాలు అనగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అనగానే బీసీలకే కాదు, బీసీలతో పాటు కమ్యూనల్ ఈ యొక్క కుల పిచ్చి, ఈ కుల గజ్జి అంటుకున్నటువంటి వాళ్ళు ఎస్సీ క్యాస్ట్లోనూ మనము చూడడం జరుగుతుంది. అట్లాగే ఎస్టీ క్యాస్ట్లో కూడా ఈ కుల గజ్జి, ఈ కుల పిచ్చి అయితే ఇక్కడ కనబడుతున్నది. దేశంలోనైతే మత పిచ్చి వల్ల దేశం ఎంత భ్రష్టు పట్టిందో, భారతదేశాన్ని గత 10 సంవత్సరాల నుండి పరిపాలిస్తున్నటువంటి మోడీ కానీ అమిత్ షా కానీ ఎంత భ్రష్టు పట్టించారో ఇది వీళ్లకు తలకు ఎక్కినట్టు కనబడతలేదు. ఇక్కడ కుల పిచ్చి వల్ల ఏ కుల వ్యక్తి మాత్రమే బాగుపడతాడో ఏమో అది కూడా చెప్పలేము. కానీ ఖచ్చితంగానే చెప్పాలనుకుంటే ఆ కులం వాళ్ళను బాగు చేయడం అనేది ఇటీవల ఇంతకు ముందున్నటువంటి ఆ కుల పిచ్చి గల ప్రభుత్వాన్ని కూడా చూసాము. ఆ కుల పిచ్చి గల ప్రభుత్వము ఆ కులానికి సంబంధించినటువంటి కొంతమంది క్యాబినెట్లోనో ఎమ్మెల్యేలుగానో లేదా రాజకీయాలలో ఈవెన్ కమ్యూనిస్టు పార్టీలలో ఉన్నటువంటి వాళ్లకు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు కానీ డైరెక్ట్గా క్రాస్ అనగా పార్టీలకు అతీతంగా వాళ్ళ యొక్క కులాలకు ఫండింగ్ చేసినటువంటి చరిత్ర కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, 2015 2014లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో అంతగా ఇది ప్రస్ఫుటంగా కనబడలేదు. కానీ రెండవసారి కేసీఆర్ ప్రభుత్వము చేసినటువంటి ఆ యొక్క పరిపాలనలో కానీ కేసీఆర్ ప్రభుత్వము అనగా కేసీఆర్కు చెందినటువంటి సామాజిక కులము వాళ్లకు కూడా ఆ కుల పిచ్చి ఉన్నట్టు కనబడింది. ప్రతి గ్రామములో కూడా వాళ్ళ యొక్క సామాజిక వర్గము, సామాజిక కులము అక్కడక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రులు అయిన స్థాయిలో వాళ్ళు వ్యవహరించినటువంటి తీరును ఆయా గ్రామాలలో, ఆ గ్రామాలలో వాళ్ళు ఏ రకంగానైతే తమకు తాము ఫీల్ అయ్యారో ఆ రకంగానే వాళ్ళు వ్యవహరించారు. కానీ ఆ కులం మొత్తానికి ఏమైనా కేసీఆర్ ప్రభుత్వము న్యాయం చేయగలిగిందా అనేటువంటి ప్రశ్నను అందరూ వేసుకోవాల్సి ఉంటుంది. అనగా ఇక్కడ సూటిగానే చెప్పదలుచుకున్నాము, కేసీఆర్ కులము తాము ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు ఉన్నా కూడా తమ శాఖలో తమ కుటుంబానికి సంబంధించినటువంటి కొడుకును, బిడ్డను, అల్లుణ్ణి మరియు వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి దగ్గరి వాళ్ళకే కాంట్రాక్టులు ఇవ్వడము మరియు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద బిజినెస్లు వాళ్ళకు అప్పగించడం జరిగింది. కానీ ఆ యొక్క సామాజిక కులము, వెలమ కులము ఏమైనా మొత్తంగాను బాగుపడిందా? ఒక్కసారి ఇది తెలంగాణలో ప్రజలందరూ చూడవలసినటువంటి, దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకనంటే ఇది తెలంగాణ రాజకీయాలతో ముడిపడి ఉన్నటువంటి కుల పిచ్చి రాజకీయాలు. ఈ కుల పిచ్చి రాజకీయాలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాము, మళ్ళీ ఒకసారి కూడా ఈ కుల పిచ్చి రాజకీయాలను ఈ 10 సంవత్సరాల కాలంలో కానీ మరియు ఎస్సీ రిజర్వేషన్స్ యొక్క అంశంలో కానీ గత ప్రభుత్వాల పట్ల వ్యవహరించినటువంటి తీరు, అనగా ఎస్సీ రిజర్వేషన్లు కావాలి అనుకున్నటువంటి వాళ్ళ యొక్క కులం వాళ్ళు ప్రభుత్వాలతో మెదిలినటువంటి తీరు, వాళ్లతో అంటకాగినటువంటి తీరు, వాళ్లకు సమర్థించినటువంటి తీరును గత పార్లమెంటు ఎన్నికలలో చూశాము. 8 మంది ఎంపీలను గెలిపించుకోవడంలో ఇదివరకు ఉన్నటువంటి బీజేపీకి ఉండవలసినటువంటి ఉన్నటువంటి అగ్రకులాల నాయకత్వమే కాకుండా ఇక్కడ ఎస్సీ వర్గాల కులాలు కూడా బీజేపీని సమర్థించడం జరిగింది. ఆ యొక్క సమర్థన వలననే 8 ఎంపీ సీట్లు గెలిచినాయని అందరూ బహిరంగంగాను ఇంటర్నల్గా ఉండేటువంటి మీటింగ్స్లోనూ తమ యొక్క కుల సంఘాలలోనూ కూడా చెప్పుకున్నట్టు తెలంగాణ వాళ్ళకందరికైతే ఇది తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి బీసీ కులాలలో 112 కులాలను తెలంగాణ ప్రభుత్వము గుర్తించింది. ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వము గుర్తించినటువంటి 112 కులాలలో కూడా ఇక్కడ ఒక మౌలికమైనటువంటి తేడా వస్తుంది. ఈ యొక్క తేడా ముస్లిం బీసీస్ అంటే ఇక్కడ ఎంతమందికి అలర్జీ ఉంది, కడుపులో వామిటింగ్ వచ్చేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఈ గజ్జి అంటుకున్నటువంటి వ్యక్తులకు అలాంటి దుర్గుణం వస్తుంది. ఈ యొక్క కుల గజ్జిని ఈ యొక్క సమాజానికి తెలంగాణను అంటిస్తున్నారు. అంటించుకొని అందులోపట గోక్కొని గోక్కొని వాళ్ళని కలుపుకొని రక్తమయం అయిపోయేటువంటి దుస్థితి దేశవ్యాప్తంగానైతే మత పిచ్చి కలిగి ఉన్నప్పుడు చూస్తే ఇది అర్థమైనట్టు కనబడతలేదు. ఒక రకంగా చెప్పాలంటే విఘ్నులు ఇతరులకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ను తమ జీవితాల్లో అన్వయించుకొని జాగ్రత్త పడతారు. ఇది జంతువులలో కూడా ఉంటుంది ఈ యొక్క స్వభావం. ఇతర జంతువును ఏ రకంగానైతే ట్రీట్ చేస్తారో వాళ్ళు మిగిలిన జంతువులు కూడా వాటిని చూసి నేర్చుకుంటాయి. కానీ ఈ కుల పిచ్చి వాళ్ళు, ఈ కుల గజ్జి వాళ్ళు నేర్చుకోకపోవడం మూలానే దేశంలో పిచ్చి, మత పిచ్చి గలటువంటి వాళ్ళ వల్లనే ఇప్పుడు ఈ దేశమంతా ఇంత నాశనం అయిపోయింది. ఈ యొక్క వ్యవస్థ చిట్ట చివరికి ఈ మోడీ చివరిసారిగా ఈ యొక్క 5 సంవత్సరాల కాలాన్ని కనుక పూర్తి చేసుకున్నట్లయితే 2028 వరకు ఈ దేశం 112, 115 యొక్క హంగర్ ఇండెక్స్లో ఉన్నటువంటి 120 దాకా, 130 దాకా పడిపోయినా కూడా ఆశ్చర్యపడవలసినటువంటి అవసరమైతే లేదు. ఇటీవల జరిగినటువంటి సెన్సెక్స్లో కూడా భారీగా భారతదేశంలో ఉన్నటువంటి డిమాట్స్ కూడా పడిపోతున్నవి. మరొక రకంగా ట్రంప్ ప్రభుత్వము కూడా రెసిప్రోకల్ టారిఫ్ రేట్స్ను పెంచడం అయితే ఎలాగైతే నష్టమై జరిగిందో, జరుగుతుందో, దీనికి చీమకు కుట్టినట్టు కూడా మోడీ ప్రభుత్వానికి కనబడతలేదు. ఎందుకనంటే ఈ మత పిచ్చి వాళ్ళు ఎలాగైతే ఉన్నారో దేశంలో, అలాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ కుల పిచ్చి వాళ్ళు కూడా కావడం మూలానే తెలంగాణ రాజకీయాలలో తమ స్థానాన్ని పదిలపరుచుకోవాలి, పెంచుకోవాలి, 2028లో జరగబోయేటువంటి ఎలక్షన్లలో గెలవాలి అనుకునేటువంటి భావనతోటే ఈ యొక్క తెలంగాణ రాజకీయాలలో కుల రాజకీయాలను రాజింపజేస్తున్నారు, దాన్ని రచ్చకిడుస్తున్నారు, అందరినీ కూడా రీఆర్గనైజ్ చేస్తున్నారు, పోలరైజ్ చేస్తున్నారు. కాబట్టి సరే ఏమీ పర్వాలేదు, దేశాన్ని అయితే దేశము ఏ రకంగా పరిపాలించినా కూడా ఏ రకమైనటువంటి హింసతో, ఒక మతం మీద హింసతో, మరొక మతం మీద దాడులతో వాళ్ళు చేస్తున్నటువంటి మత పిచ్చి రాజకీయాలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కుల పిచ్చి రాజకీయాలు చేస్తే ఇక్కడ బలయ్యేటువంటి వాళ్ళు సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఆ సంఖ్య బలం ఆ యొక్క బలము ఈ యొక్క బలహీనత అనేటువంటి విషయానికి వస్తే ఇంకా ఈ యొక్క ఎన్నికలకు చాలా సమయమే ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క రాజకీయాలను వాళ్ళు ఆశ్రయిస్తే ఈ కులపిచ్చి వలన, ఈ కులపిచ్చిలో జరుగుతున్నటువంటి బీసీ కులాలలో ఇటీవల కాలంలో లేవనెత్తినటువంటి అంశాలలో బీజేపీ ప్రధానమైనది. ఈ యొక్క బీజేపీ ప్రధానమైనటువంటి అంశాన్ని బీసీ రాజకీయాలే చేయాలి అనుకున్నప్పుడు ఈ బీసీ రాజకీయాలు ప్రభుత్వము ఇస్తున్నటువంటి రిజర్వేషన్స్ ప్రకారంగానైతే వాళ్ళ ప్రభుత్వము ఇవ్వవలసినటువంటి రిజర్వేషన్ శాతము ఆ యొక్క 46.25 కనబడుతున్నది. దీనికి 52% తేడా వస్తుంది. కాబట్టి ఇక్కడ యొక్క రాజకీయాలను ఈ రకంగానే చూడవలసి వస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానం ప్రకారంగానైతే బీసీ రిజర్వేషన్స్ 42% వరకు ఫిక్స్ చేస్తున్నట్టు ఆల్రెడీ చెప్పడం జరిగింది. జీవో దీనికి సంబంధించినటువంటి జీవో కూడా ఇష్యూ అయింది. కాబట్టి ఇక్కడ తేడా వస్తున్నటువంటి అంశం తెలంగాణ రాష్ట్రంలో బీసీలు 46.2.5 ఉన్నప్పుడు ఈ యొక్క సమగ్ర కుటుంబ సర్వేలో ఉన్నటువంటి బీసీల శాతం 52% అయినప్పుడు ఇక్కడ లేవనెత్తినటువంటి ఇటు తీన్మార్ మల్లన్న కానీ అటువైపున బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ లేవనెత్తినటువంటి తేడాకు సంబంధించిన అంశమే గనక అయితే ఇటు బీజేపీ కానీ ఈ యొక్క అంశం పట్ల లేవనెత్తినటువంటి తేడాలలో ఇప్పుడు ఇటీవల కాలంలో ముస్లిం బీసీల యొక్క జనాభా 10.08 అయినప్పుడు ఈ యొక్క 46.25 అనగా నాన్ ముస్లిం బీసీస్ గాను మరియు బీసీ ముస్లిమ్స్ గాను లెక్కేస్తే 46.25 ప్లస్ 10.08 అనగా ఇది 56.33 అవుతుంది. ఇందులో పట రాజకీయాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఇటీవల ఈ కుల గజ్జి అంటుకున్నటువంటి ఎస్సీ నాయకులు, ఈ ఎస్టీ నాయకులు, ఈ బీసీ నాయకులలో, ఈ బీసీ కులాలో ఉన్నటువంటి ఎక్కువ కులాలలో ఎక్కువ శాతం మంది వీటిని వ్యతిరేకించిన ఈ యొక్క అంటువ్యాధి అంటుకున్నటువంటి వాళ్ళే నాయకులు. కాబట్టి వాళ్ళ వాళ్ళ కులాలలో ఈ యొక్క బీజేపీ అంటువ్యాధిని వ్యాపింప చేస్తున్నప్పుడు ఇక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా కాంగ్రెస్ పార్టీ మీదనే ప్రధానంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సమస్యలకు ప్రభుత్వము వీలైనంత మేరకు వీలైనంత త్వరగా తాము తీసుకోబోయేటువంటి నిర్ణయాలను ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి దానికి కావాల్సినటువంటి అడ్మినిస్ట్రేషన్ పరంగా సిఎస్ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయా శాఖల మీద ఖచ్చితమైనటువంటి పట్టు సాధింపు అవసరమే అవుతున్నందున ఎట్లాగైతే ఈ యొక్క బీసీ ముసుగులో బీజేపీ రాజకీయాలు చేస్తున్నదో, ఎస్సీ రిజర్వేషన్ సమస్య మీద ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని తమ భుజాలపై ఎత్తుకొని ఎస్సీలో రిజర్వేషన్స్ కోసం కొట్లాడినటువంటి వాళ్ళు బీజేపీతో అంటకాగిన, ఇటువైపున ఎస్టీస్కు సంబంధించి బీజేపీ వాళ్ళ యొక్క ప్రభావంలోకి వెళ్ళినా కూడా మెజారిటీగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అంశము ఒక 15 నెలల కాలంలోనే ఈ యొక్క ప్రభుత్వము నడిపించగలిగింది. కాబట్టి ఈ యొక్క మిగిలినటువంటి కాలాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగానే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుతున్నటువంటి అనవసరమైనటువంటి మరియు రీజన్ లేకుండా, దానికి ఒక కారణం అంటూ లేకుండా నోటికి వచ్చినటువంటి భాష మాట్లాడడము ఆ పార్టీకే నష్టం చేస్తుంది. కాబట్టి ఆ యొక్క క్యాడరును పెంచుకుంటే పెంచుకోవచ్చు, కానీ ప్రజలు మాత్రము ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ప్రభుత్వాన్నే ఎన్నుకున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని పూర్తికాలం పనిచేయనివ్వాలి, పని చేయనిచ్చినట్టుగా ఉండాలి. కానీ నోటికి వచ్చిన నోటికి ఉన్న దురద మరియు ఆ ట్విట్టరు, ఆ మీట్లు అవన్నీ కూడా సోషల్ మీడియాలో హీరోలు కావాలనుకుంటే 10 సంవత్సరాలు చేసినటువంటి హీరోయిజం యొక్క కుల పిచ్చి ఇక్కడ రిజల్ట్ కనబడుతున్నది. వాళ్ళ కులానికే వాళ్ళు న్యాయం చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు జరగబోయేటువంటి బీసీ కులాలలో నాయకత్వాన్ని ఈ బీసీ కుల గజ్జి వల్ల ఆ కులానికి కానీ ఆ యొక్క మొత్తంగా ఉమ్మడిగా ఉన్నటువంటి కులాలకు కానీ 112 కులాలకు కానీ ఏమాత్రం న్యాయం జరగదని చెప్తున్నాము. కేవలము ఒకవేళ జరిగితే బీసీ ముఖ్యమంత్రి అయితే ఆ యొక్క కుటుంబానికి సన్నిహితంగా ఉండేటువంటి వాళ్లకు మాత్రమే మేలు జరుగుతుంది. కానీ 112 కులాలలో ఉన్నటువంటి బీసీలకు ఎలాంటి న్యాయము జరగదని ఇప్పటి వరకు దేశాన్ని పరిపాలించినటువంటి రాజకీయ పార్టీలు అటు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ, గతంలో చేసినటువంటి కేసీఆర్ పరిపాలన కానీ, ఇక భారతదేశంలో చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వంలో ఉండేటువంటి కుటుంబాలు కానీ, వాళ్ళ యొక్క నాయకులు కానీ వాళ్ళు మాత్రమే బాగుపడతారు. మిగిలిన వాళ్ళను బాగు చేసేటువంటి పరిస్థితి వాళ్ళలో ఉండదు. కాబట్టి వాళ్లకు ఎంతైతే స్వార్థం ఉంటుందో, 100% స్వార్థం ఉన్నోడికి 100% ఈ కుల గజ్జి ఉంటుంది. ఈ కుల గజ్జి ఉన్నోడు మాత్రమే లీడర్గా ఎదిగే అవకాశం ఉంటుంది. వాళ్లకు వాళ్ళ కులస్తులు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా, లేకుంటే ఏ రకమైనటువంటి నీచ రాజకీయాలకు పాల్పడినా కూడా ఈ యొక్క తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు నష్టము వాటిల్లే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బీసీ కుల గజ్జి కానీ కుల పిచ్చి కానీ ఉన్నటువంటి రాజకీయ నాయకుల మాటలలో కానీ వాళ్ళ ప్రలోభాలకు కానీ గురి కాకుండా ఉండడం ఈ యొక్క తెలంగాణ ప్రజలకు శ్రేయస్కరం అని భావిస్తూ సెలవు.